దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపులేని శాపములు నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు? తగ్గిపోయేటప్పుడు
షాట్ లాగా వచ్చింది, కరెంట్ షాట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది.
చూడండి, ఈరోజు ప్రభు మనకిచ్చిన వాక్యం ఏంటంటే, ఆయన కృప, ఆయన దయ, ఆయన వాత్సల్యత బట్టి మనము నిర్మూలము కాము, నశించిపోము. గాడ్ మెర్సీస్. ఎప్పుడైతే దేవుని వాత్సల్యత మనతో ఉందనుకోండి, మనము ఎన్నడూ కూడా నిర్మూలము కానే కాము. విలాప వాక్యములు మూడో అధ్యాయములో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు మనం ధ్యానిద్దాం. ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను దీన్ని జ్ఞాపకము చేసుకొనగా నాకు ఆశ పుట్టుచున్నది, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగ్గ నిలుచున్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగినవాడు. ఆమేన్. మూడు విషయాలు దేవుడు ఎప్పుడూ కూడా చూడడండి. ఒకటి, నీ సమస్యను సమాధానంగా చూస్తాడు తప్ప సమస్యగా చూడడు. అది ఏ ప్రాబ్లం అయినా గాడ్ can do. రెండవది, నీకున్న రోగము, నీకున్న వ్యాధిని ఎన్నడూ కూడా ఆయన చూడడు. అంటే చూడడంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. మూడవది, ఆయన ఎన్నడూ చూడనిది ఏంటంటే ఒక పాపిని పాపిగా ఎప్పుడు చూడడు, పరిశుద్ధుడుగానే చూస్తాడంట. సో కనుక మూడు విషయాలు, నీ సమస్య సమాధానంగా దేవుడు చూస్తాడు, నీ యొక్క రోగాన్ని ఆరోగ్యంగా మాత్రమే చూస్తాడు. మూడవది, నీ యొక్క పాపిని పరిశుద్ధుడుగానే చూస్తాడు కానీ పాపిగా చూడడు. మోషే జీవితంలో ఎర్ర సముద్రం ముందు నిలబడినప్పుడు దేవుడు ఆ ఎర్ర సముద్రము పాయలు కాదని చూడలా, ఎర్ర సముద్రం ఖచ్చితంగా పాయలు అవుతుందని మోషే చూడకపోవచ్చు కానీ దేవుడు చూశాడు. రెండవది, డేవిడ్ గొలియాతును జయిస్తాడు అనేది దేవుడు చూడలేకపోయాడు కానీ కానీ దేవుడు చూశాడు. మూడవది, ఏలియా మరి ఛాలెంజ్ వచ్చినప్పుడు ఆ ఆల్టర్ పెట్టి ఆకాశము నుండి దేవుని శక్తి దిగి వస్తుందని విశ్వాసముతో పనిచేశాడు. కానీ ఆ మహిమను దేవుడు తీసుకువచ్చి దాన్ని కాల్చివేసి దేవుడు ఇచ్చేశాడు. నాలుగవది, దానియేలుకు తెలుసు కానీ కానీ దానియేలు ఆ సమస్యను చూసి ఉండొచ్చు, కానీ దేవుడు మాత్రం సింహపు నోళ్లను మూయించాడు. చూడండి, దేవుని దయ, దేవుని కృప, దేవుని ప్రేమ ఎడతెక్క మనము మన పేద ఉంటది కనుక మనకి ఏమీ కాదండి. అందుకే మూడు విషయాలు, సమస్య, రోగము, పాపము ఎన్నడూ కూడా ఆయన చూడడు. అంటే చూడడంటే దానికి పరిష్కారము సిలువ మోసాడు, రక్తం కార్చాడు, ప్రాణం అర్పించాడు, మన కొరకు సమాధిలో ఉండి తిరిగి లేచాడు గనుక ఆయన కృపను ఆయన దయను పొందుకున్న వారి మీద ఏ పాపము ప్రభుత్వము చెయ్యదు. అందుకని ప్రతి క్రైస్తవుడు మరొక మూడిటిని చాలా ఎక్కువగా ప్రతిరోజు పొందుకోవాలంటే ఏంటో తెలుసా? మోర్ గ్రేస్, ఎక్కువ కృప, ఎక్కువ కృపను పొందుకోవాలంట. రెండవది ఎక్కువ విశ్వాసం పొందుకోవాలంట. మూడవది ఎక్కువ మహిమ. ఒకటి ఎక్కువ కృప, ఎక్కువ విశ్వాసం, ఎక్కువ మహిమను ఎవరైతే పొందుకుంటారో వారు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో పదిహేడులో నీతి దానము కృపా బాహుళ్యము చాలా మరి ఎక్కువగా పొందుకున్నవారు జీవము కలిగి క్రీస్తునందు ఒక్కని ద్వారానే ఏలేవారుగా ఉంటారు. రక్తస్రావం గల స్త్రీ పన్నెండు సంవత్సరాలు భయంకరమైన బాధ అనిపించింది. కానీ ఆమె అనుకుంటుంది, నేను స్వస్థపడతానా లేదా అని. కానీ దేవుడు ఖచ్చితంగా ఆమెను స్వస్థపరుస్తాడు. కనుక ఈరోజు నిజంగా నా ప్రభువుని మీరు హృదయంలో చేర్చుకుంటే మీ ఇంటిలో ఏ సమస్య ఉన్నా ఈరోజు నీకు పరిష్కారం వస్తుంది. అందుకని మనం మూడు విషయాలు ఆయన వాత్సల్యత విలాప వాక్యములో దీనిని మీరు జ్ఞాపకం చేసుకుంటారా? ఆయన వాత్సల్యత ఎడతెక్క నిలుచున్నది. సో ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, by his mercies we are not consumed. ఆయన యొక్క కృప, ఆయన యొక్క వాత్సల్యత ద్వారా మనం ఎన్నడూ కూడా నశించిపోము. గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకిచ్చిన ఈ జీవితము దీర్ఘాయువుతో దేవుడు తృప్తిపరుస్తాడు. ఆయన రమ్యమైన త్రోవలో క్షేమకరమైన మార్గం నడిపిస్తాడు. ఎప్పుడు దాకా తెలుసా? మన పరలోకము ఎల్లెంత వరకు. హల్లెలూయా. ఈరోజు ఆ ప్రత్యక్షత ఏంటో, ఆ దయ యొక్క వాత్సల్యత ప్రత్యక్ష అర్థం చేసుకున్నాం. దానికి మనము చేయవలసిన పని ఏంటో ఈ మూడు విషయాలు తెలుసుకుందాం. First, the meaning of mercies. ఆయన వాత్సల్యము అంటే, ఆయన దయ అంటే ఏంటో తెలుసుకుందాం. చూడండి, దేవుని దయ, దేవుని వాత్సల్యత అంటే అది అన్వర్ది, ఎవరైతే విలువ లేదో, ఎవరైతే యోగ్యత లేదో వారికి దేవుడు చూపించే మహాకృప, మహాదయ. దానిని మనం ఊరికినే పొందుకోవాలి కానీ దానికి ఏదో చేయాల్సిన అవసరము లేనే లేదు. ఎందుకంటే కీర్తనలో నూట మూడు ఎనిమిది ప్రకారం యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలవాడు. ప్రతిరోజు మనం ఏమడగాలి తెలుసా? నీ కృపా సమృద్ధి, నీ జీవన సమృద్ధి, నీ శాంతి సమృద్ధి, నీ బల సమృద్ధి, నీ మహిమ సమృద్ధి నా మీద కుమ్మరించమని అడగొచ్చు కదా. నేను ఒక్కడు చెప్తున్నా, ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకున్నాక మనము పూర్తిగా సరెండర్ అవుతామో ఆయన వాత్సల్యత అంట ఎడతెక్క ఎడతెక్క మన మీద కుమ్మరించబడుతుందంట. ఆయన దయ అంటే దేవుని యొక్క ఓపిక మన బలహీనతల మీద కుమ్మరించబడటమే. మనము ఎంత బలహీనంగా ఉన్నా మనల్ని కరుణించేదే ఆయన దయ. అందుకనే మనము బలహీనతలో ఆయన శక్తి ఏమవుతుందంట, పరిపూర్ణులుగా చేస్తుందంట. కాబట్టి కీర్తన నూట ముప్పై మూడు ప్రకారం యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూసిన ఎడల ప్రభువా ఎవ్వడు నిలవగలడు. ఈరోజు క్రైస్తవులు భయములో ఉండి ఇంకేమి దోషముందో, ఇంకేమి పాపముందో, ఇంకేమి బలహీనత ఉందో, ఈ కార్యాలు ఎందుకు జరగటలేదు. మీరు కీర్తన నూట మూడులో చదివితే నా ఐదారు వచనాల్లో మన దోషములన్నిటి యందు దయగలిగి మా పన మన పాపములన్నిటిని క్షమించి సమాధిలో నుండి మన ప్రాణమును విమోచించి కరుణ కటాక్షములు మనకి కిరీటముగా ఉంచితే ఇంకేముందో ఏముంది. ఆయన యొక్క ఆ గాడ్స్ మెర్సీస్ అనేది ఎల్లప్పుడూ మన మీద ఉంటది కనుక ఎట్టి పరిస్థితిలో మనం నిర్మూలము కామంటాడు. అందుకనే పౌలు అంటాడు, అపాయములో ఉపాయము లేని వారం కాదు, తరమబడుచున్నను దిక్కులేని వారం కాదు, పడద్రోయబడుచున్నను నశించు వారం కానే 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 కాదు.
నేను ఒక్కటి చెప్తున్నా, దేవుని వాత్సల్యత పొందుకున్న వారిలో దేవుని ఆత్మ ఉంటది గనక ఆత్మలో మనం ఎప్పుడైతే వర్ధిల్లుతామో ఆయన దయ మన మీద కుమ్మరించబడుతూనే ఉంటది. మూడవది దేవుని దయ అంటే mercy is God's faithfulness in spite of our failures. మనము ఎక్కడ ఫెయిల్యూర్ అయినా, ఎక్కడైనా తప్పిపోయినా దేవుని నమ్మకత్వం మాత్రం, ఆయన దయతో కూడిన నమ్మకత్వం మనల్ని ఎన్నడూ కూడా మనల్ని నడిపిస్తూనే ఉంటుంది. అందుకే విలాప వాక్యాలు మూడు ఇరవై మూడు ప్రకారం అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది గనక మనము నశించిపోము. ఎంతైనా ఎంతైనా నమ్మదగిన వాడు. హల్లెలూయా. అందుకని ఈరోజు ప్రభు అంటున్నాడు, నరులంట ఆశ కలిగి మనకిచ్చిన రక్షణ పాత్రను చేపట్టుకుని ఓపికతో ఆయన కొరకు కనిపెట్టాలంట. ఓపిక అనేది ఆత్మ ఫలం అండి. ఈనాడు క్రైస్తవులకి తల్లిదండ్రులకు కానీ, భార్యాభర్తలకు కానీ, అన్నదమ్ములకు కానీ, అత్త కోడలకు కానీ లేనిదేంటో తెలుసా? ఓపిక, దీర్ఘశాంతము. గుర్తుపెట్టుకోండి, వివాహం అనే బంధము చాలా చాలా పవిత్రమైనదండి. మీ ఇంటిని మీరు సంరక్షించుకోకపోతే, మీ ఇళ్లలో ఒకరినొకరు క్షమించుకుని ప్రేమించుకుంటూ ఆయన వాత్సల్యతతో ప్రార్థించుకున్నప్పుడే మీ కుటుంబము పరలోకంకి వెళుతుంది. కానీ ఇక్కడ దేవుణ్ణి నమ్ముకుని, దేవుని వాత్సల్యత నమ్ముకుని మనం విచ్చలవిడిగా బ్రతికామనుకోండి, ఒక్కరోజు కుటుంబం అంతా నరకానికి వెళుతుంది. జాగ్రత్త. సో కనుక మనము ఆయన యొక్క కృపను పొందుకోవటానికి ఏ అర్హత ఉండాల్సిన అవసరం లేదండి. ఆయన దగ్గరకు వచ్చి ఆయన హృదయంలోనికి ఆహ్వానించండి. ఆయన కృప మీ మీద కుమ్మరించబడునుగాక, ఆయన దయ మీ మీద కుమ్మరించబడునుగాక. కీర్తనలు నూట ముప్పై ఏడో వచనములో రక్షణ పొందిన వాడు ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకును, ఆయన వద్ద కృప దొరుకును, ఆయన వద్ద సంపూర్ణమైన విమోచన కలుగును. ఆమేన్. ఓకే, రెండవది ఏంటంటే the manifestation of his mercies. అంటే ఆయన కృపను మనం ఎలా ప్రత్యక్షతను చూడగలుగుతామంటే, ఆయన కృప మన మీద ఉంది, ఆయన వాత్సల్యత మన మీద ఉంది. ఎలాగూ చూడగలుగుతామంటే his mercies preserve. దేవుని దయ, దేవుని కృప, దేవుని కనికరం, దేవుని వాత్సల్యత అంట ప్రతి ఒక్క దేవుని కుమారుడును కుమార్తెనంట భద్రపరుస్తుందంట. మీరు గుర్తుపెట్టుకోండి, రోమా ఆరు పద్నాలుగు ప్రకారం ఆయన కృపలో ఉన్నవారి మీద ఏ పాపము ప్రభుత్వము చేయదు. ఎంత ఆయన కృప! కీర్తన నూట మూడులో ఉంటది. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన కృప ఆయన బిడ్డల పట్ల అంత అధికంగా ఉన్నదంట. ఓ యవ్వనస్తుడా, యవ్వనురాలా, లోకం వైపు చూడకండి, ఆ ఫోన్ వైపు చూడకండి, ఎవరి వైపు చూడ, యేసు వైపు చూడు, నిరీక్షణ పొందు. నీలో ఒక జోసెఫ్ను బయటికి తీసుకురావాలని, నీలో ఒక యెహోషువను బయటకు తీసుకురావాలని, నీలో ఒక దానియేలును బయటకు తీసుకురావాలని దేవుడు ఆశ పెడుతుంటే నువ్వేమనుకుంటున్నావు? నా విశ్వాసం, నా టాలెంట్ అనుకుంటున్నావు. సమర్పించుకో. యవ్వన కాలమందు దేవునికి సమర్పించుకో. నువ్వు దీవించబడటం కాదు, నీ కుటుంబానికి దీవెనకరంగా కాదు, నీ ద్వారా అనేక వేల వేల ప్రజలు దీవెనకరంగా ఉంటారు. ఈ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖులో పాస్టర్ క్రిస్ గారు నైజీరియా నుంచి వచ్చారు. ఆయన పన్నెండు సంవత్సరాలకి దేవుణ్ణి నమ్ముకున్నాడు. పదిహేను సంవత్సరాలకు పబ్లిక్ క్రూసైడ్ చేశాడు. ఈరోజు ఒక యవ్వనస్తుడుగా పదిహేను సంవత్సరాలకి దేవుని నమ్ముకున్న తర్వాత కొన్ని కోట్ల ప్రజలు, కొన్ని వేల దైవజనులు తన ద్వారా దీవించబడ్డారు. ఎంత గొప్పతనం అండి దైవభక్తి అంటే. సో దేవుని ప్రత్యక్షత, దేవుని వాత్సల్యత మనల్ని ఏం చేస్తుందంట? భద్రపరుస్తుందంట. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏ అపాయం మీ దగ్గరకు రాదు దేవుని వాత్సల్యత. కీర్తన నూట ఇరవై ఒకటి ఏడు ప్రకారం సమస్త ఈవుల నుండి ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడు. ఏ అపాయము రాకుండా. అనేక సార్లు నేను అర్ధరాత్రి పూట మూడు గంటలకి నేను పబ్లిక్ మీటింగ్స్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఎన్నోసార్లు నిద్రపోయేవాడు. కానీ దేవుడు బహుక్షేమంగా తీసుకొచ్చేవాడు. వాక్యమే మన పాదాలకి దీపం, మన త్రోవకి వెలుగై ఉంటదంట. చూడండి, యాక్సిడెంట్స్ అవ్వచ్చు, రోగము కావచ్చు, లేకపోతే ఏ యొక్క చీకటి పోరాటము, చీకటి యుద్ధం, చేతబడి ఏదున్నా మనకు అపాయం కలగదు. ఎందుకంటే ఆయన వాత్సల్యత, ఆయన కృప మనల్ని భద్రపరుస్తుంది. అలాగే దేవుని దయ, His mercy provides, His mercy provides. ఆయన కనికరం మనం అన్నిటినీ కూడా సప్లై చేస్తుంది. కీర్తనలు నూట ముప్పై ఆరులో అక్కడ ఉంటది. మీరు ఆ వచనాలన్నీ తర్వాత చదవండి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. ఆయన భూమి ఆకాశాలు సృజించాడు, ఆయన కృప నిరంతరముండును. సూర్యచంద్రుని ప్రతి ఒక్కటిని సృజించాడు, ఎర్ర సముద్రమును పాయలు చేశాడు, ఆకాశము నుండి మన్నాను కురిపించాడు, శూరకార్యాలు అనేకం చేశాడు. ఇరవై ఐదో వచనంలో సమస్త జీవులను ఆయన పోషించేవాడంట. ఒక్కసారి యేసు ప్రభు నమ్ముకుని లోకాన్ని విడిచి ఆయన వెంబడించేవాడు. యెషయా ఒకటి పంతొమ్మిది ప్రకారం సమ్మతించి ఆయన మాట వింటే భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తారు. సో దేవుని దయ, దేవుని వాత్సల్యత సమస్తమును మనకి ప్రొవైడ్ చేస్తుంది. దేవుని యొక్క దయ ఏం చేస్తుందంట? మనల్ని ఉన్నతమైన ప్రమోట్స్, ఉన్నతమైన స్థితిలోకి వెళుతుంది. సంఘం ఇరవై మంది ఉంటే వంద మంది, వంద మంది ఉంటే వెయ్యి మంది అవుతారు. అలాగే నీ స్థితి దరిద్రములో ఉంటే భాగ్యవంతుడిగా మారుతావు. సో ఆయన వాత్సల్యత ఎడతెగ్గ మన మీద ఉంటది కనుక మొదటి సమూయేలు రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఇది మీరు చదవాలి. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమ కలిగిన సింహాసనమును స్వతంత్రింపు చేసుకోవడానికి వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయనే. లేమి గలవాడు అంటే పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభములను యెహోవా వశము, ఆయన వాటి మీద భూమిని నిలిపి ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, నీళ్ల మీద భూమి ఉంది, కానీ భూమికి ఆయన స్తంభాలు నిలబెట్టాడంటే ఎంత గొప్ప దేవుడండి. ఒక్కసారి ఆలోచించండి. ఆయన Is a omniscient, omnipotent, omnipresent. నేను తప్ప వేరొక దేవుడు లేడు అంటున్నాడు. కనుక ఈరోజు ప్రభు మీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. సహోదరుడా, ఇప్పటికైనా చూడండి, మనము ఇది మతము కానే కాదండి.
తండ్రి కొడుకుల యొక్క బంధాన్ని మతం అంటారా? కాదు. తండ్రి కొడుకులకి బంధము, రిలేషన్షిప్. అలాగే మనము యేసయ్యతో ఒక మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేసినప్పుడు, అనగా ఆయనే నా తండ్రి, ఆయనే నా తల్లి, ఆయనే నా అన్న, ఆయనే నా సర్వస్వం అని ఆయన వెంబడిస్తూ, ఆయన కావాల్సింది ఏంటంటే మీ నాలుకతో, మీ పెదవులతో, మీ హృదయంతో పూర్ణముగా ఆరాధిస్తూ, నిన్ను ప్రేమించుకుంటూ, నీ కుటుంబాన్ని ప్రేమించుకుంటూ, ఇతరులను ప్రేమిస్తే, నీ చేతనైన సహాయం చేస్తే వేవేల సంవత్సరాలు మనం పరలోకంలో ఉంటాం. ప్రభు రాబోతున్న సమయం మనకి జీతాలు పెరిగిపోయిన లక్షలు, కానీ అదే విధముగా నీకు దేవుని భయం లేదు కనుక అప్పులు కూడా పెరుగుతున్నాయి, రోగాలు కూడా పెరుగుతున్నాయి. ఒక సిస్టర్ నాకు ఫోన్ చేసి అనంతపూర్ నుంచి ఏడుస్తుంది, అయ్యా నా బిడ్డకు తొమ్మిది సంవత్సరాలు యాక్సిడెంట్ అయింది, డాక్టర్లు బతకడన్నారు, మెదడుకు తగిలిపోయింది. ఇక్కడ హైదరాబాద్ నుండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని కళ్ళు తెరిపించాడు, మైండ్ మరలాగా వచ్చింది. కనుక ఇశ్రాయేలును కాపాడేవాడు కొనకడు, నిద్రపోడు. సో నిన్ను ఉన్న స్టేజీలో నుంచి ఉన్నతమైన స్టేజీకి దేవుని వాత్సల్యత, దేవుని కనికరం తీసుకొస్తుంది. చూడండి, ఎప్పుడైతే యేసు ప్రభుని అంగీకరించామో, ఆయన వాత్సల్యత మన మీద ఉందో, మనం అభిషేకించబని వారం కనుక దేవుడు అంట అధిక బలం ఇస్తాడంట. అందుకే లోకంలో ఉన్న బతికిన వాడికంటే నువ్వు జీవవృక్షముగా చెట్టంత ఆయుష్గా ఖచ్చితంగా బ్రతికి తీరాలి. మరొకటి ఏంటంటే దేవుని యొక్క వాత్సల్యము, క్షమాపణ. వాత్సల్యం ఏం చేస్తుందంట? మనల్ని క్షమిస్తుందంట. మీకా ఏడు పద్దెనిమిది ప్రకారము ఆయన కనికరము చూపుట యందు సంతోషించుతాడు. మనము ఎప్పుడు కూడా ఎవరికైనా ఏదైనా భయంకరమైన దర్శనాలు, కలలు, పీడకలు వచ్చినాయి అనుకోండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. యేసు నామములో వాటిని గద్దిస్తున్నా, వాటిని ఆగిపోవని అన్నప్పుడు అవి ఆగిపోతాయి. అంతేగాని ఎవరికో ఫోన్ చేసి నాకు ఈ కల వచ్చింది, ఈ దర్శనం వచ్చింది, అది నూతన నిబంధన ప్రకారం పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు భూమి మీద మనం ఏది బంధిస్తామో పరలోకంలో బంధించబడతాయి. ఇక్కడ ఏదైతే విప్పుతామో పరలోకం బంధించబడతాయి. కనుక పీడకల గురించి భయపడద్దు, యేసునామములో సింపుల్గా బంధించండి. మూడవది ఏంటంటే the mandate of his mercies. దేవుని సన్నిధిలో ఆయన వాత్సల్యతను పొందుకోవాలంటే మనము చేయవలసిన పని ఏంటంటే ఎప్పుడూ కూడా దేవునికి ఏం చెల్లించాలంట? కృతజ్ఞత చెల్లించాలి. అందుకనే ఒకటి లివ్ ఇన్ గ్రాటిట్యూడ్. ఏ చిన్న అద్భుతం చేసినా, తలనొప్పి పోయినా, లేకపోతే మనకి ఈరోజు భోజనానికి దేవుడు ఏది ఇచ్చినా కానీ, ప్రభువా ఈరోజు మాకు ఇది ఇచ్చినందుకు వందనాలు. కానీ ఈరోజు సంఘాల్లో నువ్వు చనిపోతున్న స్టేజీల నుంచి వచ్చినా, నీ కుటుంబంలో కటిక దరిద్రం ఉన్న కొన్ని అద్భుతాలు జరగంగానే సంఘానికి కూడా రావటం మానేసి, ఈ సంఘం కాబట్టి ఇంకో సంఘం, అది వ్యభిచారం అంటారండి. నువ్వు సంఘాలు విడిచి
వెళ్ళటం అంటే వ్యభిచారమే. ఒక్క చోట స్థిరంగా ఉండండి. So live in gratitude. కీర్తనలు నూట పదహారు పన్నెండు ప్రకారం యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకి ఏమి చెల్లింతును? ఏం చేయాలి? రక్షణ పాత్రను చేతబట్టుకుని యెహోవా నామమును ప్రార్థన చేస్తూ మనం కృతజ్ఞత చెల్లించాలి, జిహ్వ ఫలాలు అర్పించాలి. మొట్టమొదటిది దేవుని వాత్సల్యతకు మనం ఎప్పుడు కృతజ్ఞత చెల్లించాలి. రెండవది దేవుని వాత్సల్యతకు చేయవలసిన పని ఏంటంటే దైవత్వములో లివ్ ఇన్ గాడ్లీనెస్. చూడండి, దేవుని కృపలో ఉన్న వారికి లోకంలో ఉన్న అపోహ ఏంటంటే ఈ దేవుని కృప అంటే ఏది చేసినా మరలా వచ్చి పాపం చేసిన. ఏమంటే it's not a licence. కృప అనేది లైసెన్స్ కాదు. కృప ఏం చేస్తుందో తెలుసా? ఎక్కడ పాపం విస్తరిస్తుందో అక్కడ కృప అపరిమితంగా ఆ పాపాన్ని చంపేస్తుంది. కనుక మనం ఎప్పుడు సింపుల్గా దేవునికి సరెండర్ అయితే, నీతిమంతుడు ఎప్పుడైతే దేవునికి సరెండర్ అయ్యాడో వాడు పాపం చేయకుండా దేవుడే చేతులన్నీ వెనక్కి తీసివేస్తాడంట. రోమా పన్నెండు ఒకటి ప్రకారం ఈరోజు దైవజనుడైన, సేవకుడైన, విశ్వాసైనా నీకు ఎన్ని బలహీనతలున్నా రోమా పన్నెండు ఒకటి ప్రకారం సజీవ యాగముగా ఈ శరీరాన్ని సమర్పించుకుని ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమం, అనుకూలం, సంపూర్ణమైన తెలుసుకుని ప్రభువులో మనం రూపాంతరత పొందాలి. నేను చెప్తున్నా, పరలోకాన్ని అనుభవించడం కాదు, నీ ఇల్లు పరలోకంగా ఉండాలి, నీ దేహం పరలోకంగా ఉండాలి, నీ మనసు పరలోకంగా ఉండాలి. అప్పుడు నువ్వు ఇతరులకు వెలిగించబడి ఉంటావు. దైవత్వాన్ని మెయింటైన్ చేయండి. మూడోది ఏంటంటే నువ్వు చేయవలసిన పని దేవుని వాత్సల్యతలో లివ్ ఇన్ జనరాసిటీ. లక్షలు లక్షలు సంపాదిస్తారండి, మరి పెన్షన్లు కలిపి లక్షలు వస్తూ ఉంటాయి. కానీ సో బయట వాళ్ళకి సహాయం కాదు, కనీసం మీ రక్త సంబంధులకి, మీ తోబుట్టువులకి మీరు ఏం సహాయం చేస్తున్నారు? వాళ్ళు కటికి దరిద్రంలో ఉంటారు, కట్టుకోవటానికి బట్ట కూడా ఉండదు. కాదు, నువ్వు మాత్రం ఆడ కారులో వెళ్తే నిన్ను వాళ్ళు చూడాలి, పాపం వాళ్ళు లేని కూడా ఎట్లా కూడా చూస్తూ ఉంటారు. కానీ మూడోది ఏంటంటే లివ్ ఇన్ జనరాసిటీ. మత్తయి ఐదు ఏడు ప్రకారం కనికరము గలవారు కనికరమునే పొందుకుంటారు. సో ఎప్పుడైతే నువ్వు సత్క్రియ చేయవో, ఎప్పుడైతే నువ్వు పిల్లికి భిక్షం పెట్టవో, నీ ఇంటి ముందు ఎప్పుడూ కూడా ఒక మరణకరమైన చీకటి పొంచి ఉంటది. కనుక మనము కనికరం గలవారై ఉంటే దేవుడు కనికరం ఇతరుల ద్వారా మనకు సహాయం చేస్తాడు. ఆమేన్. చూడండి, అర్ధరాత్రి అయినా నాకు ఓపిక లేకపోయినా నా ఫోన్ పక్కనే ఉంటది కనుక నేను ఎవరు ఏది చేసినా ప్రార్థన చేస్తూనే ఉంటా. అందుకే నా కంటి ఆపరేషన్కి నా దగ్గర రూపాయి లేదు, కానీ నా ఫ్రెండ్ ఒక ఆయన అన్నాడు, నేను పెట్టుకుంటా, అది ఎంతైనా కానీ అతను వచ్చి అతను పెట్టుకున్నాడు. సో మనం ఎప్పుడైతే ప్రజల మీద కనికరం చూపించామో ఆ కనికరం ఉంటుంది. ఆ కనికరం అంటే యేసు ప్రభు. Live in service. ఎప్పుడు కూడా మనము ప్రార్థన చేసినా, ఎవరికైనా వాక్యం చెప్పినా, లేకపోతే ఎవరికైనా సహాయం చేసినా బిజినెస్ చేయకండి. బిజినెస్లో లోపం ఉంది, కానీ ఏం చేయాలి? సేవ చేయాలి. యేసు ప్రభు పరిచర్య చేయటకు వచ్చాడు, పాదాలు కడిగాడు, తిండి పెట్టాడు, చనిపోయిన వారిని లేపాడు. మనం చేయాల్సింది ఒకటే, ఆత్మతో శక్తితో నింపబడి అనేక మందికి మేలు చేయొచ్చు, అపవాదు చేత పీడింపబడిన వారిని విడిపింప చేయాలి. మొదటి తిమోతి ఒకటి పదహారు ప్రకారం దేవుడు ఒక్కటే చెబుతున్నాడు. సో ఇక మీదట మనం ఎప్పుడు కూడా సేవ మాత్రమే చేయాలి. ఇట్టి కృపతో దేవుడి ఇట్టి వాత్సల్యతతో మిమ్ములను దీవించునుగాక. ఆమేన్. God bless you.
దేవుడు ఆయన వాత్సల్యతతో మిమ్మల్ని తృప్తిపరచునుగాక. ఆమేన్.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము ఏడు నుంచి తొమ్మిది వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా పిహెచ్డి సర్వీస్ ఉంటుంది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గడిచిన వారములో, గడిచిన కాలంలో ప్రభువు చేసిన కొన్ని అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యను మహింపరుద్దాం. ఈమె పేరు లావణ్య అండి. ఆరు సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. ఆమె రెండు కండిషన్లు పెట్టింది. అన్న, నేను ఈ మాసంలోనే కన్సీవ్ అవ్వాలి, నాకు కొడుకే కావాలి. ప్రార్థించిన రీతిగా ప్రార్థన చేసినప్పుడు కీర్తనలు నూట పదమూడు తొమ్మిదో వచనం ప్రకారం ఆ బిడ్డ ఇల్లాలిగా తల్లిగా దీవించాడు, చక్కటి కుమారునిచ్చాడు. ఇది మహిమగల కార్యముకే మన దేవునికి మహిమ కలుగునుగాక. ఈమె పేరు రమణ, హుబ్లీ. ఆ హుబ్లీ నుంచి అనేక మందిని కాల్ చేసి ఈ పాస్టర్ గారితో మీరు ప్రార్థన చేయించుకోండి, కార్యాలు జరుగుతాయని చాలా ఉన్నాయి. కానీ దానిలో కావ్య అన్నామే, మరి ఈమె కూడా పిల్లలు లేరు, అన్నిరాలు. దేవుని నమ్ముకోవాలా, కానీ దేవుడి కనికరం అందరి మీద ఉంటది. కానీ ఆమెకి మిస్క్యారీ అయిపోతుంది. ప్రార్థన చేసినాక అది నిలబడింది. దేవుడు అద్భుతంగా కుమార్తెనిచ్చాడు. ఓకే, మరొకటి రమణ విజయనగరం, పెళ్ళైపోయి ఈమె వాళ్ళ అమ్మమ్మ ఆ కూతురు కోసము నాకు ఫోన్ చేసి చెప్పిన మాట ఏంటంటే, అయ్యా ఐదు సంవత్సరాలు అయింది పిల్లలు లేరు, మరి భర్త నుంచి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే నేను ఒకటే చెప్పా, దేవుని కొరకు ఏదన్నా కమిట్ చేసుకోమ్మా, నీ కమల పిల్లలు పుడతారంటే. నా కమల పిల్లలు పుడితే నేను ఒక మాసము టీవీకి నేను స్పాన్సర్ చేస్తాను. నేను అడగలేదండి, కానీ ఆమె చెప్పింది. కానీ అద్భుతం ఏంటంటే ప్రేమ్ సాయి, ప్రేమ్ కుమార్ అని ఇద్దరు కుమారులు మరి మనవళ్ళు ఆమెకి దేవుడిచ్చాడు. ప్రేమ సాయికి మరలా హార్ట్లో హోల్ పడినప్పుడు మరలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు స్వస్థపరిచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, దేవుడు మృతులను సైతం లేపుతాడు. ఇతని పేరు ప్రవీణ్ అండి. పది సంవత్సరాలు యాక్సిడెంట్ అయింది, తలకు భయంకరంగా దెబ్బ తగిలింది. వాళ్ళమ్మ అనంతపూర్ నుంచి ఏడుస్తూ చెప్పింది ఏంటంటే, నా బిడ్డ బ్రతకడు, కళ్ళు తెరవట్లేదు. రెండు మూడు హాస్పిటల్కి వెళ్ళినాక లాస్ట్కి బెంగళూరు వెళ్ళినాక వారం రోజులకి ప్రార్థించిన రీతిగా కళ్ళు తెరిచాడు. ఇప్పుడు సంపూర్ణమైన ఆరోగ్యవంతుడుగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. రత్నమ్మ గుంటూరు. డాక్టర్లు చెప్పారంట, నీకు రెటీనా కూడా పోయింది, నీకు చూపు రాదని. నాకు తెలియదండి, కానీ దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థించానో ఆమె కంటి చూపు మరలా వచ్చింది, ఇప్పుడు స్పష్టంగా కనపడుతుంది. ఈమె పేరు దీనమ్మ అండి. బోన్ క్యాన్సర్ ఉంటుంది, లేకపోతే లంగ్ క్యాన్సర్ ఉంటుంది, అలాగే యూట్రస్ క్యాన్సర్, లేకపోతే మోషన్ దగ్గర పాటు దగ్గర కడుపులో ఉంటుంది. కానీ ఇది బ్లడ్ క్యాన్సర్. నేనైతే మర్చిపోయినా, పోయిన వారం మేము ఫోన్ చేసి చెబుతున్న మాట ఏంటంటే, అన్నా మీరు ప్రార్థన చేశారు, నువ్వు వెళ్ళమ్మా, ఖచ్చితంగా నీకు నిల్ రిపోర్ట్ వస్తుంది. దీనమ్మ నరసరావుపేట బ్లడ్ క్యాన్సర్ నుండి సంపూర్ణమైన ఏం జరిగింది దీనమ్మ అంటే, నా దేవుడు గొప్పోడని అక్కడ సాక్ష్యం చెప్పింది. నేను బతిలాడమ్మా, ఆ వీడియో సాక్ష్యం మాకు పంపిస్తే మన సంపూర్ణ కృప కుటుంబ సభ్యులు వారు చూస్తారు, బలపడతారు. ఆఖరిగా సైమన్, ఎవరికైతే కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయో, డయాలసిస్లో ఉన్నారో, మీకు ఓపిక ఉంటే నాకు కాల్ చేయండి, నేను ప్రార్థన చేస్తా. ఈ సైమన్ గారు సడన్గా కిడ్నీస్ ఫెయిల్ అయినాయి, డయాలసిస్కి వెళ్ళారు, గాంధీకి వెళ్ళారు. డాక్టర్స్ నో మోర్ గ్యారంటీ. కానీ ఒక్కడి చెప్పా, దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ప్రార్థన చేశాం, అద్భుతంగా క్షేమంగా వచ్చాడు. ఇటు మహిమ గల కార్యములకే మన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
అండి, నా పేరు శైలజ, మాది నెల్లూరు కొండాయపాలెం అండి. కరోనా అప్పటి నుంచి నేను నెమ్ముతో బాధపడుతున్నప్పుడు పాస్టర్ గారికి ఫోన్ చేస్తే ప్రేయర్ చేశాడు. మూడు రోజులు ప్రేయర్ చేసినప్పుడు నాకు నెమ్ము లేకుండా రెండు సంవత్సరాల నుంచి సంపూర్ణ స్వస్థత వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ నెల ఏడో తారీఖు నుంచి మోషన్స్ జ్వరంతో బాధపడతా ఉంటే మోషన్స్ తగ్గలేదు. పాస్టర్ గారికి ప్రేయర్ చేయించుకున్నప్పుడు మళ్ళీ పాస్టర్ గారు మూడు రోజులు ప్రార్థన చేసినప్పుడు నాకు సంపూర్ణ స్వస్థత వచ్చింది. దేవుని నామానికి స్తోత్రాలు, మీకు అందరికీ నా వందనాలు. పాస్టర్ గారికి దేవునికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
Praise lord pastor గారు. అందరూ దేవుడు స్వస్థపరిచాడని సాక్ష్యాలు చెప్తుంటే నాకు విశ్వాసం కలిగి నేను కూడా ప్రార్థన చేయించుకోవాలా పాస్టర్ గారితో అని ఆశపడి నాకు యూరిన్ గంట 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 గంటకి వచ్చేస్తుంది యూరిన్ ఇన్ఫెక్షన్. నాకు యూరిన్ గంట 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 గంటకి వచ్చేస్తుంది యూరిన్ ఇన్ఫెక్షన్. ప్రార్థన చేశారు పాస్టర్ గారు, దేవుడు నాకు స్వస్థత ఇచ్చాడు. దేవుని నామానికి వందనాలు. ప్రార్థన చేసిన పాస్టర్ గారికి వందనాలు.
మా ఊరు అంటే కొత్తకోట. నా పేరు మణిమ్మ. మా ఊర్లో ఉండగా జ్వరం వచ్చింది, టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ఫుల్ వస్తే తగ్గలేదు. రెండు సార్లు వచ్చినా తగ్గలేదు. మా నాయన పిలుచుకుపోయి దవాఖాన చూపించినాక ఆయన తగ్గలేదు.
ఆడికి పోయినాక మళ్ళీ మరునాడు నాకు మొత్తం ఎంతో ఊపిరి బుగ్గ ఊది ఇట్లా తగ్గిపోయినట్లు ఏడు వారాల నరాలు మొత్తం చల్ల అయిపోయినాయి. ఇంకా పడిపోతున్నాయో కిందన అన్నట్లు అయిపోయి ఇంకా పండుకున్నా. ఇంట్లో ఎవ్వరు పలకరిస్తలేరు. నాకు బాధ అనిపించింది. మా తమ్ముడు రచ్చ తీసుకున్నాడు. మా తమ్ముడు
ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాక అయ్యగారు వల్ల నేను నాకు మంచిగా అయిపోయింది. అయ్యగారు ప్రార్థన చేసినాక పది నిమిషాలు నాకు తక్కువ అయిపోయింది. ఈ సాక్ష్యం చెప్పుదామంటే నేను హైదరాబాద్ పోదాం అనుకుంటే మా ఆయన పోనిచ్చలేడు.
అయ్యగారి వల్లనే నేను బతికినంటే దేవుడు దేవుడు ఇచ్చిన సాధ్యం దీవించింది.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఎవడైనా క్రీస్తునందు ఉంటే వాడు నూతన సృష్టి గనుక పాతివి గతించెను, సమస్తము నూతన మగునుగాక. గుండె, కిడ్నీ, లివరు, నాయన డైజెషన్ సిస్టమ్, బ్రెయిన్, ప్రతి ఒక్కటి నూతన అవయముగా యేసు నామములో మారునుగాక తండ్రి. హాస్పిటల్లో కోమాలో ఉన్నవారు, చనిపోయే స్థితిలో డాక్టర్ చేతులెత్తి ఉండొచ్చు. ఇప్పుడే నాయన యేసును లేపిన వాని ఆత్మ వారి మీద కుమ్మరించబడునుగాక, కళ్ళు తెరవబడునుగాక, బ్రెయిన్ పనిచేయనుగాక, కిడ్నీలు పనిచేయనుగాక. దేవా, మరొక్కసారి హిజ్కియా వలె వారి ఆయుష్ను పెంచి నాయన వారికి మార్పును దయచేసి నూతన జన్మ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. స్వస్థపరచండి, చీకటి నుంచి విడిపించండి అయ్యా. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు, వివాహాలు జరిగించండి, గృహాలు కట్టండి నాయనా, వ్యాపారాలను లేవనెత్తండి. సేవకుడు అంగలారుస్తున్నాడు, నా సేవ ఇలాగే ఉన్నదని, ఆ సేవను బలపరచండి. రాకడి కాలంలో మేమందరం కలిసి అనేక బిడ్డలని రాజ్య నివాసులుగా చేసే కృపను దయచేయమని ఈ ప్రోగ్రాం నిరంతరం కొనసాగుటకు సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. God bless you. Amen.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number two dash one zero eight oblique three five, road number three, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, five lakhs ninety two, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు ఏడు ఐదు రెండు.